అందరికీ నమస్కారం. Congratulation to Sarang Group and Suzuki మరియు ఆనంద్ భాయ్ గారు. New launching of Suzuki Access new model twenty twenty five. దీంట్లో L E D light and light weight, మనకి ఇంతకుముందు డిజిటల్ ఓడోమీటర్ వచ్చి డిస్ ఓడోమీటర్ మాన్యువల్గా ఉండేది. ఇప్పుడు డిజిటల్ మీటర్స్ అన్నిట్లలో వచ్చినట్టు దీంట్లో అప్గ్రేడ్ చేసారు. ఎలక్ట్రానిక్ మీటర్ దీంట్లో మీకు ఫ్యూయల్ ఇండికేటర్స్ కానీ, బ్లూటూత్ కనెక్టివిటీ, మనకు వెహికల్ ఎక్కడ ఉంది ఎట్లా ఉంది అనేది కనెక్టివిటీ కూడా మనకు బ్లూటూత్తో కనెక్ట్ చేసుకోవచ్చు. వెహికల్ మన ఫోన్లో యాక్సెస్ చేసుకోవచ్చు వెహికల్ది కూడా. ప్లస్ మెయింటెనెన్స్ కూడా ఫ్రెండ్లీ మెయింటెనెన్స్. ఇప్పుడు ఈ ఈ సెగ్మెంట్లో వచ్చి బెస్ట్ మైలేజ్ అండ్ అట్రాక్టివ్ కలర్స్తోని ఇప్పుడు అప్గ్రేడెడ్ మోడల్తో వస్తుంది. కాబట్టి ఇప్పుడు ఉన్న కండిషన్లో ఇది బెస్ట్గా చాయిస్ చేసుకోవచ్చు, ఎస్పెషల్లీ లేడీస్. అండ్ ఇంకొకటి నేను చెప్పేది ఏంటంటే దీంట్లో హైట్ కూడా వేరే వెహికల్తో కంపేర్ చేస్తే సిట్టింగ్ హైట్ కూడా comfortable height, especially ladies and short ఉండే వాళ్ళకి హైట్ కూడా కంఫర్టబుల్గా ఉంటుంది వెహికల్. కాబట్టి బెస్ట్ చాయిస్ అనుకుంటున్నాను నేను. ఇంకొకటి ఈ చాయిస్ ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు నేను ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ నుంచి ఒక suggestion and request to all ఏంటంటే, చాలామంది బైక్ అనేసరికి మైనర్స్ కూడా నడుపుతున్నారు. ఎస్పెషల్లీ ఈ యాక్టివా, యాక్సెస్ ఇట్లాంటి చిన్న అంటే పిల్లలకి ఫ్రెండ్లీ ఉండే వచ్చి నడుపుతున్నారు. కాబట్టి మైనర్స్కి కొద్దిగా ఎవరు పేరెంట్స్ ఇవ్వద్దని మా ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ నుంచి request. Plus cell phone driving and helmet compul cell phone driving చేయొద్దు, హెల్మెట్ కంపల్సరీ వాడాలి. మీకు కూడా రిక్వెస్ట్ చేసేది ఏంటంటే వితౌట్ హెల్మెట్ ఒక్క వెహికల్ కూడా సేల్ చేయకండి ఎవరికి. నాకు ఆల్రెడీ వెహికల్ హెల్మెట్ ఉంది సార్, పాత వెహికల్ అంటారు, కానీ దాని స్టాండర్డ్స్ తగ్గిపోతాయి. కాబట్టి మనకు జరిగి అవుతున్న యాక్సిడెంట్స్లో death rate most of the bikes వల్లనే, సెవెంటీ పర్సెంట్ యాక్సిడెంట్స్ బైక్స్ వల్లనే అవుతున్నాయి. కాబట్టి అదొక కేర్ మనం మన సైడ్ నుంచి సేల్ చేసేటప్పుడు హెల్మెట్స్ కంపల్సరీ ఇవ్వండి అని మా నుంచి రిక్వెస్ట్.
సుజుకి తరఫున ఇది కొత్త వెహికల్ వచ్చింది. ఇప్పుడు మీ అందరికీ అదృష్టమైన వెహికల్ అది ఇది ఉన్నది. దానిలో మొత్తం ఇప్పుడు లేటెస్ట్ టెక్నాలజీ ద్వారా మనకి నావిగేషన్ కూడా వస్తుంది. ఊకే మన మొబైల్లో మ్యాప్స్ కానీ చూడడానికి అవసరం కూడా లేదు. తర్వాత ఈ రోజు వచ్చిన మన గెస్ట్ ఎంవీఐ ఇన్స్పెక్టర్ శ్రీ కిరణ్ గారికి బాగా చాలా చాలా thank you sir. మీ వల్ల మేము డెఫినెట్గా ఈ రోడ్స్ సేఫ్టీ గురించి కానీ మీరు చెప్పిన ఒక అభిప్రాయం, మనం హెల్మెట్ మాత్రం ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ ఉండాల్సింది. మైనర్స్ హండ్రెడ్ పర్సెంట్ నడిపించద్దు, ఎందుకంటే దీనివల్ల పేరెంట్స్కి కూడా ప్రాబ్లం అవుతుంది. మేము కూడా యాజ్ అ డీలర్ మేము ఖచ్చితంగా మేము ఈ ఈ దీనికి ముంగట తీసుకెళ్తాం. ఒక క్యాంపెయిన్ కూడా పెడతాం, దానిలో అంద అందరు కస్టమర్స్కి కూడా హెల్మెట్తోనే ద్వారానే బండ్లు ఇస్తాం. తర్వాత ఈ కొత్త బండ్లలో ఇప్పుడు ఎట్లా అవుతున్నది అంటే టెక్నాలజీ అంతా అడ్వాన్స్ అవుతున్నది కాబట్టి మనకి ఊకే మొబైల్ చూడకుండా మనం నావిగేషన్ చేస్తే మనకి సేఫ్టీ కూడా ఉంటుంది. ప్లస్ మొబైల్ కాల్ వస్తే, ఏదైనా అర్జెంట్ కాల్ వస్తే కూడా వాళ్ళకి మెసేజ్ వెళ్ళిపోతుంది, I'm riding, please call me back అని. అటువంటి ఫీచర్స్తోని అడ్వాన్స్ ఫీచర్స్తోని ఈ బండ్లు వచ్చినాయి. సుజుకి యాక్సెస్ బాగా ఈ hundred and hundred years old company. దానివల్ల ఈ టెక్నాలజీస్ ఇండియాలో వచ్చిన తర్వాత బాగా సక్సెస్ఫుల్గా అయింది. దానికోసం అందరు ప్రజలు ఎవరెవరు మా సుజుకి వాడుతున్నారు, ఎప్పుడైనా ఏదైనా టెస్ట్ రైడ్ చేశారు కూడా వాళ్ళకి కూడా చాలా చాలా thank you.
Suzuki product है, बहुत लाइट वेट है, फैमिली के लिए सूटेबल है। और उसमें अभी फैमिली के लिए सूटेबल होने के लिए उन्होंने सीट का हाइट भी कम किया। इस तरह का ये बहुत सूटेबल व्हीकल फॉर लेडीज़ के लिए है।
New feature weather condition.
और उसमें नया अभी मीटर में न्यू फीचर्स दिए कि वो weather conditions, R T O registration वगैरह सभी इसी के अंदर डिस्प्ले हो जाता है, तो कस्टमर ड्राइवर को बताने के लिए इजी रहता है, इसलिए वो अच्छा है।